ఈ ప్రభుత్వాన్ని అక్కడ క్షుణ్ణంగా సర్వే చేయించవలసిందిగా ఈ రాష్ట్ర గవర్నర్ని గారిని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. పక్కనున్న గిరిజన ఎమ్మెల్యే కత్తి పక్కనున్న గిరిజన భూములు అసైన్ భూములు అవుతాయట, అవి గవర్నమెంట్ భూములు అవుతాయట. కానీ ఎమ్మెల్యే గారి భూములు మాత్రమే పట్టా భూములట. ఎమ్మెల్యే గారి భూములు మాత్రమే పట్టా భూములు. ఇవాళ ప్రభుత్వం నుంచి అక్కడున్న మెడికల్ కాలేజ్కు కేవలం 28 ఎకరాలే ఎంక్రోచ్మెంట్ చేయమంటే అతను 78 ఎకరాలు ఏ విధంగా చేసిండు? కాబట్టి ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు, కేటీఆర్ గారు అక్కడ పర్యటనకి వెళితే ఇవాళ భూమి కోల్పోయిన ఎంతో మంది బిడ్డలకు మల్లన్న సాగర్ కావచ్చు, అదేవిధంగా ఎంతో మంది పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో భూమి కోల్పోయిన వాళ్ళకి మహబూబాబాద్లో వాళ్ళ కంపెన్సేషన్ ఇయ్యమని కేటీఆర్ గారు చెప్తే ఒక్క గిరిజన బిడ్డ కూడా లేరు, అక్కడ ఎవరు భూమి కోల్పోయిన లేరని చెప్పి తప్పుడు సమాచారం ఇచ్చిన ఎమ్మెల్యే గారు ఇవాళ గిరిజన ప్రజాప్రతినిధులుగా ఉండి ఈ ఎమ్మెల్యేలు, ఈ మినిస్టర్లు ఎందుకు ఇవాళ అర్ధరాత్రి పూట దొంగల వలె అక్కడ జిల్లాలలో జరుగుతున్న ఏ ఒక్క న్యూస్ను బయటికి తీసుకురాకపోగా వాళ్ళను ఆడవాళ్ళని చూడకుండా మహబూబాబాద్లో జైల్లో పెట్టిన శంకర్ నాయక్ గారు ఇవాళ అరెస్టులు ఎందుకు చేస్తున్నారు? ఇవి వాళ్లకు సంబంధించిన భూములు, ఇవి వాళ్ళకు సంబంధించిన భూములు. ఇవాళ భూములు కోల్పోయిన వాళ్ళ దాంట్లో 40 దగ్గర దగ్గర 40 మంది ఉన్నారు. బానోత్ లక్ష్మి కావచ్చు, జగన్నాథం కావచ్చు, హర్ష కావచ్చు, బానోత్ బద్య, నర్సింగ్ ఆమ్గోత్, ఇలా 40 మంది వీళ్ళ 70 ఎకరాలను ఇవాళ పోగొట్టుకున్నారు. ముఖ్యంగా అక్కడ ఒక ప్రాపగండ జరుగుతుంది. ఈ ప్రాపగండ దేనికంటే గిరిజన బిడ్డలు అంతా మెడికల్ కాలేజ్కు వ్యతిరేకమని. మెడికల్ కాలేజ్కు వ్యతిరేకం కాదు. అక్కడ ఎవరైతే అసలైన కబ్జాదారుడు ఎవరైతే ఉన్నారో శంకర్ నాయక్, ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారికి 50 ఎకరాల భూమి అసలు అక్కడ ఏ విధంగా వచ్చింది? దాన్ని వాళ్ళ జనసేన విద్యార్థి విభాగం అడగబోతుంది, దాన్ని వాళ్ళ గిరిజన సంఘాలు అడగబోతున్నాయి. దానిపైన వెంటనే ఈ ప్రభుత్వం విచారణ జరిపించి, చిత్తశుద్ధి ఉంటే విచారణ జరిపించాలి. అదేవిధంగా ఈ భూములు ఆర్ఓఆర్ పట్టా, అసైన్ భూములు, గవర్నమెంట్ సంబంధించిన భూములు ఆర్ఓఆర్ పట్టా ఏ విధంగా అయినాయి? మాకు తన పైన, ఎమ్మెల్యే గారి పైన మాకు డౌట్ ఉంది కాబట్టి ఆ ఎంఆర్ఓ గారి పైన విచారణ జరిపించి
మన మహబూబాబాద్ వార్తలు మన Way2News లో. Download Way2News app.